ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అండి. ఇప్పుడైతే టైం 4:15 అవుతుంది. ఇంకా వంట చేద్దామనేసి ఇంకెవరు లేవలేరు. వంట చేద్దామని అయితే కిచెన్లోకి వచ్చాను. కిచెన్ ప్లాట్ఫామ్ నైట్ అయితే క్లీన్ చేసేంత ఓపిక లేకుండా దబదబా కిచెన్ ప్లాట్ఫామ్ క్లీన్ చేస్తూ వంటనైతే చేసేసుకుందాము. 4:10 అవుతుంది కదా, వంటలు అయితే స్టార్ట్ చేశాను. ఏమేం చేస్తున్నాను ఏంటనే చూపిస్తాము. 5:30 వరకు అయితే వంటలు అయిపోవాలి. ఆ లోపల మేకను కట్ చేయడానికి అతను వస్తాడనమాట. ఆ లోపల ఇల్లు తుడుచుకోవడము, బయట క్లీన్ చేసుకోవడం అయిపోవాలి. వర్షం అయితే వస్తుంది. దేవుడు ఏం చేశాడేమో, చాలా బాధగా ఉంది. వర్షం రాకుంటే బాగుండు. నిన్నటి నుండి అసలు టెంట్ వేసినప్పటి, డెకరేషన్ స్టార్ట్ చేసినప్పటి నుండి వర్షంగా ఉంది. వర్షం లేదనుకోండి, మనం ఫంక్షన్ హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. వర్షం పడింది అనుకోండి, అంత గిజగిజ ఉంటుంది. మనం ఫోటోగ్రఫీ అదంతా కూడా డిస్టర్బ్ అవుతుంది. మనకు మెమొరీనే ఫోటోగ్రఫీ కదా. దేవుడి దయ. చూద్దాం ఏమేమి వంటలు చేశాను ఏంటనేది వచ్చేసేయండి. ఇంకెవరైతే లేవలేరు, 5:30 వరకు లేస్తారేమో చూద్దాము. ఎవరు లేచినా లేకపోయినా నా పని నేను చేసుకోవడం నా బాధ్యత కదా, చేసేసుకుందాం, వచ్చేసేయండి. పప్పుచారు కోసం పప్పు అయితే పొయ్యి మీద పెట్టేశాను. చింతపండు నానబెట్టేశాను. సొరకాయ తీసిన పప్పుచారులో వేయడం కోసము. టమాటా పచ్చడి చేయడానికి టమాటాలు పెట్టేసుకున్నాను. ఇదిగోండి, పచ్చిమిరపకాయలు అయితే వేగుతున్నాయి. పచ్చిమిరపకాయలు, కరివేపాకు, దీంతో పాటు కొత్తిమీర కూడా వేసుకున్నాను. సూపర్గా ఉంటుంది. మీలో ఎంతమందికి టమాటా పచ్చడి ఇష్టం? మొన్న వ్రతం రోజు చేసిన టమాటా పచ్చడి అయితే చాలా మందికి నచ్చింది. టమాటా పచ్చడి కాదు, సొరకాయ పచ్చడి అనుకున్నారంట. తర్వాత వంకాయ, ఆలుగడ్డ, టమాటా ఈ మూడింటి కలిపి కర్రీ చేసుకుందాము. ఇప్పుడైతే మనకి తర్వాత మిర్చి కసాలం చెఫ్ చేస్తున్నారనమాట. ఇప్పుడైతే నాలుగు రకాల కర్రీస్ చేసాము. తర్వాత ప్రైమ్స్ ఫ్రై చేసుకుందాము. ఇవి వేగే లోపల టమాటాలు కట్ చేసుకుందాము. ఒక్కరమైన ఒక గంటలో ఈజీగా చేసేసుకోవచ్చు. నేను మొన్న కూడా ఒక 2 అవర్స్ మేము ఒక సిక్స్ వెరైటీస్ ఏమో వంటలు అయితే చేసేసుకున్నాము. అంతేం ప్రాబ్లం ఉండదు. మనకు పని వచ్చి చెయ్యాలి అన్న ఫీలింగ్ ఉందనుకోని ఈజీగా చేసేసుకోవచ్చు. ఉడికిపోయింది. విజిల్ ఒక రెండు విజిల్స్ వచ్చి స్టవ్ బంద్ చేశాను. పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర వేయించిన తర్వాత కొన్ని పల్లీలు కూడా వేయించుకున్నాను. అదే గిన్నెలో ఆయిల్ వేసి టమాటాలు ఒక 1 కిలో వరకు టమాటాలు తీసుకున్నాను. మంచిగా వీటిని మూత పెట్టుకొని మగ్గనిద్దాము. ఎందుకంటే నాన్ వెజ్ కాబట్టి ఓన్లీ వెజ్ కర్రీస్ కొంచెం కొంచెంగా చేసుకుందాము. ఇదిగోండి, పప్పు చారుకి తాలింపు అయితే వేస్తున్నాను. పప్పు అయితే ఉడికిపోయింది, మంచిగా స్మాష్ చేసుకున్నాను. ఇదిగోండి, తాలింపులో తాలింపు గింజలు వేసి ఆనియన్స్, పచ్చిమిరపకాయలు వేసాను. ఇదిగోండి, సొరకాయల ముక్కల్లా కట్ చేసుకున్నాను, ఇవి కూడా వేసుకున్నాము. ఇవి మగ్గే లోపల మనము కొంచెం సాల్ట్ వేసుకున్నాం అనుకోండి, తొందరగా మగ్గిపోతుంది. సాల్ట్ వేసుకుందాము. ఇదిగోండి, మంచిగా ఉప్పు వేసాను, క్యారెట్ కూడా కట్ చేశాను. సిమ్లో పెట్టేసుకుందాం, మగ్గుతూ ఉంటుంది. ఆ లోపల టమాటాలు కూడా ఒకసారి కలిపేసి, టైం అయితే 4:45 అవుతుంది. ఒక హాఫ్ అన్ అవర్లో ఇల్లు ఊడ్చేసి తుడిచేసుకుందాము. చూపిస్తానండి టైం ఎంత అవుతుందో.
టైం అయితే 5 to 10 అవుతుంది. ఇంకెవరు లేవలేరు. మా హస్బెండ్ లేచారు, స్నానానికి వెళ్ళిపోయారు. చూద్దాం వెళ్ళిపోయారా. మా బాబుని ఇంకా లేపలేదు, సరే పడుకోనిలే అనేసి తను స్నానం చేసి వచ్చే లోపల నా పని కంప్లీట్ చేసుకున్నాను. నాకు కూడా తెలుసు.
భయం అవుతుంది. బొట్టు పెట్టి మొక్కండి.
చాలు, బొట్టు అందరూ ఏమి పెట్టవలసిన పని.
అదే అంటున్నా.
విడిచిపెట్టు.
విడిచిపెట్టాలా?
కళ్ళు ఏవా? కళ్ళు?
పోసి.
उधर जाओ मत, उधर जाओ, उधर जाओ।
అది అటు పారిపోతుందని.
నేను ఆయన డాడీ ఉన్నాను.
ఇప్పుడు మొక్కుర్రి ఇక. మంచిగా మొక్కు. నేనా?
వచ్చిందా? కొన్ని కళ్ళు పోయి, కళ్ళు.
కళ్ళు, కళ్ళు వచ్చి. ఇంకేం కావాలి సార్? ఎంజాయ్ చేస్తున్నాం కదా.
నీళ్ళు తీసుకో.
కళ్ళు పోయి. కళ్ళు పోతే
కళ్ళు వస్తేనే వస్తుందా?
పడతాడు ఎలాగో.
నీళ్ళు, నీళ్ళు. చాలు, చాలు.
ఫ్రెండ్స్, ఈరోజు ఫంక్షన్తో పాటు ఒడిబియ్యం కూడా వండేస్తున్నాను అనమాట. అయితే ఒడిబియ్యాన్ని ఒక రెండు సార్లు మంచిగా కడిగేసి వాటర్ ఒకటికి ఒకటి, ఒకటికి రెండు వేస్తాం కదా, అట్లా వేసేసి మనము ఒడిబియ్యంలో కొబ్బరి పెడతారు కదా, ఆ యొక్క కొబ్బరి, ఒక కొబ్బరిని చిన్న ముక్కలు కట్ చేసి వేస్తారనమాట. నాకు ఇది అట్లా అన్నట్టు గుర్తుకుంది. ఇదిగోండి. మొన్న ప్రసాదం చేశా కదా గిన్నె, దాంట్లోనే ఇది చేస్తున్నా.
మార్నింగ్ అండి. ఈరోజు అయితే ఫంక్షన్ రోజు అనమాట. పొద్దున్న 4ంటికి లేచినాము. వర్షం అయితే మంచిగా కొట్టింది. దేవుడికి అయితే దండం పెట్టుకున్నాను. దేవుడి దయ, ఇంకా అంతకుమించి చేసేది ఏం లేదు కదా. వెంకన్న స్వామి దయ వల్ల వర్షం పడకుండా ఉంటుందని అయితే ఆశిస్తున్నాను. దేవుని మనము ఏదైనా కానీ స్వార్థం లేకుండా ఆలోచించామనుకోని అవుతుంది అనుకున్నా. నైట్ వేసాము కానీ వర్షానికి మొత్తం డౌన్ అయిపోయింది అనమాట. లేదంటే నైట్ మొత్తం అంతా డెకరేషన్ చేద్దాం అనుకున్నాము. అయితే ఇప్పుడు టైం అయితే 8 o'clock అవుతుంది. ఇంట్లో వెజ్ కర్రీస్ అయితే అయిపోయినాయి. మార్నింగ్ దేవుడి దగ్గర మేకను కట్ చేయడం అయిపోయింది, మటన్ కర్రీ కట్ చేయడం కూడా అయిపోయింది. తర్వాత మేడ్ వచ్చిందనమాట. మనము 10,000 తెచ్చినటువంటి గిన్నెలన్నీ కడిగేస్తుంది. వాళ్ళైతే బిర్యానీ చేస్తారు, కర్రీ చేస్తారు, తర్వాత స్వీట్ చేస్తున్నారు, పన్నీర్ కర్రీ చేస్తున్నారు అనమాట. మిగిలిన వెజిటేబుల్ కర్రీస్ నేను చేశాను. ఒడి బియ్యం వండుకున్నాం కదా, ఆ ఒడి బియ్యం వండడం కూడా అయిపోయింది. తర్వాత ప్రైమ్స్ చేశాను. ఒక బజ్జీలు చేద్దాం, బజ్జీలు మిర్చి బజ్జీ లేదంటే ఆలు బజ్జీ చేద్దాం అనుకున్నాను వెజ్జీస్ కోసం. వెజ్జీస్ కోసం అయితే పప్పుచారు, తర్వాత పన్నీర్ కర్రీ, వంకాయ ఆలు టమాటా, టమాటా పచ్చడి, ఇంతే ఫ్రెండ్స్. తర్వాత ప్రైమ్స్, మిర్చి బజ్జీ ఇవన్నమాట. నాన్ వెజిటేరియన్స్కి.